బ్రో, సినిమా ఎలా ఉంది?
అన్న సినిమా అయితే 100 కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమా కంటే 100 రెట్లు బాగుందన్న. వైజాగ్ సత్తా టీం ఉన్నది, ఆ టీం వల్ల సినిమా హిట్, సూపర్ హిట్. నిజంగా మీరు పోయి చూడండి, బాగలేదంటే చెప్పు తీసుకొని పడా పడా కొట్టరు నన్ను.
అడ్రస్ చెప్పండి.
బాగుంది సినిమా, చాలా కామెడీ ఉన్నది, చాలా బ్రహ్మాండంగా ఉంది.
అదే నీ అడ్రస్
మొన్న వచ్చింది కదా తమిళ సినిమా దిల్ రాజు సినిమా, దానికంటే 100 రెట్లు బాగుంది, చాలా బాగుందన్న.
అయ్యొద్దు నేను.
ఆ కామెడీ చేశారు మనోళ్ళు, బ్రహ్మానందం కంటే వాళ్ళకంటే బ్రహ్మాండంగా చేశారు కామెడీ. వాళ్లకు లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టే బదులు ఇట్లాంటి వాళ్లకు ఒక 20,000 10,000 ఇట్లాంటి వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చినా తప్పు లేదన్న. వాళ్లకు ఏం లేదు. అసలు బ్రహ్మానందం చూస్తే అసలు కామెడీ నాకు నవ్వే రాదు. ఇందులో దయాలు ఉన్నారు, ఉప్పల్ బాలు కానీ మనోడు వాళ్ళందరూ చేశారు, చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే సినిమాలు బతుకుతాయి అన్న. వాళ్ళు మన లచ్చలు లచ్చలు పెట్టి వాళ్ళకు పెట్టి తీస్తాము, కానీ ఏం లాభం, నవ్వే రాదు వాళ్ళని పెడితే.
ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఇందులో అమ్మాయి ఉన్నది, చాలా బ్రహ్మాండంగా నేను చెప్తున్నా కదా, హిట్ కాదు సూపర్ హిట్.
ఎంత రేటింగ్ ఇస్తారు?
100కు 100, 5కు 5, 10కు 10.
మూవీ ఎలా అనిపించింది అన్న?
చాలా బాగా అనిపించిందండి. మా ఫ్రెండ్ నాకు కాల్ చేసి ఇలాగ మూవీ రిలీజ్ అవుతుంది, చాలా మంది మన కమెడియన్స్ అందరూ ఉన్నారు, ఖచ్చితంగా చూడాలరా మూవీ అని చెప్పేసి అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు వచ్చి మొత్తం ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము.
ఓకే. ఓకే,
అందరూ వచ్చేసి సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ చాలా బాగున్నది.
యూట్యూబ్ స్టార్స్ అందరితో కలిపి సినిమా అయితే చాలా బాగుంది.
ఎంజాయ్ చేశారనా?
డెఫినెట్ తరోగా ఎంజాయ్ చేసామండి. లాస్ట్ స్టార్టింగ్
ఓకే, ప్రవీణ్ అన్న క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఆయన యాక్చువల్గా ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న యాక్టర్. ఆయన గురించి మనమేం మాట్లాడుతాం, నిజంగా చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు ఆయన.
ఓకే, డైరెక్షన్ ఎలా అనిపించింది అన్న?
డైరెక్షన్, కమ్స్ టు డైరెక్షన్ చాలా బాగా అనిపించింది. ఎండ్ ఆఫ్ the లాస్ట్కి వచ్చిన తర్వాత ట్విస్ట్ రివీల్ చేయడం ఒకటి, లాస్ట్ ఎమోషనల్ సెంటిమెంట్ బాగా పండించింది.
లాస్ట్లో అందరూ సోషల్ మీడియా వాళ్ళంతా వస్తారుగా, ఆవేశం స్టారు, కత్తెర పాప, ఉప్పల్ బాలు, అదొకటి దుర్గారావు, ఎలా అనిపించింది వాళ్ళది?
యా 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 అంటే యూజువల్గా మనం ఏంటి సోషల్ మీడియాలోనే చూస్తాం కదా, అందరినీ ఒకసారి ఫిల్మ్లో చూసేసరికి బాగా ఎంటర్టైనింగ్ అయితే అనిపించింది. యాక్చువల్గా సినిమా ప్లాట్ వచ్చి ఫుల్ కామెడీ ప్లస్ హారర్ కూడా కదా, బాగా చాలా బాగుంది.
వర్కౌట్ అయిందా కామెడీ?
ఏ డెఫినెట్గా వర్కౌట్ అయింది.
ఓకే,
డెఫినెట్ అవ్వకపోతే ఇంతమంది జనం రారు, ఇంతమంది ఓపెన్గా చెప్పారు కదా బయటకు వచ్చి.
అవునవునవును. ఓకే ఓకే అన్న.
Thank you.